బయటకు తీసుకురావడం అనేది మండల సమయ ప్రధాన లక్ష్యం ఇది చెప్పినంత సులభమైన పని కాదని మన అందరికీ తెలుసు కానీ మనల్ని మనం పేదరికం నుండి బయటకు తీసుకురా తీసుకురాలేకపోతే ఇంకెవరు తీసుకురాలేదు అనే నమ్మకం మనలో భారంగా ఉంది ఈ నమ్మకమే హేతువుగా మనం ఈ దశలో పనిచేయుటకు గాను మనం అందరం పునరి పునరితం కావలసి ఉన్నది ఇరవై సంవత్సరాల క్రితం ఇంటి నుండి బయటకు రాని వచ్చిన విలువలేని మహిళ సంఘం బలం చేత ఎన్నో మైలు రాలు దాటి ఈనాడు బయటకు రాష్ట్రాలకు ఆదర్శవంతంగా నిలిచాము మనం ఈ చెట్టును ఒక మూడు సంవత్సరాలు వేస్తే దాని వేర్లు భూమిలోకి వెళ్ళిపోయిన తర్వాత అవి దాని చదివే ఆహారం తీసుకోవడానికి అలవాటు అయిపోతుంది కాబట్టి అది ఆటోమేటిక్గా పెరుగుతుంది కాబట్టి దాన్ని మనము ఒక మూడు సంవత్సరాలు సంరక్షించాలంటున్నాం మరి మన మండలంలో ఎంతమంది సభ్యులు ఉన్నారు తొమ్మిది వేల రెండు వందల అరవై మంది కాదు ఈ తొమ్మిది వేల మంది తొమ్మిది వేల మంది ఒక్కొక్కరు ఒక చెట్టు ఎన్ని చెట్లు అయితే తొమ్మిది వేల రెండు వందల యాభై ఒక్కొక్క చెట్టుకి ముప్పై రెండు లక్షలు ఒక చెట్టు నుంచి మన ఆదాయం అయితే వస్తుంది ముప్పై రెండు లక్షలు అంటే తొమ్మిది వేలు మీకు ముప్పై రెండు లక్షలు అయితే అవుతుంది లక్షలు అంటే ఇరవై ఏడు కోట్ల అరవై లక్షల రూపాయలు మనం సమాజానికి ఇచ్చినట్టు అర్థమవుతుందా మనకు తెరవకుండానే మనం సమాజానికి ఎంత ఇస్తున్నాము ఇరవై ఏడు కోట్ల రూపాయలు ఇస్తున్నాం మన మండలం తరఫున అంటే ఇప్పుడు మీ ఇంటి దగ్గర మొక్క పెట్టింది అనుకోండి ఆమె ఆ మొక్క మీ ఒక్కళ్ళకే ఆక్సిజన్ ఇస్తుందా ఒకళ్ళకి ఇస్తుందా చుట్టుపక్కల అందరికీ ఇస్తుందా అంటే మీరు ఒక్కరికి దించుకుంటారు ఆక్సిజన్ మీరు హాస్పిటల్లో పోయిన ఆక్సిజన్ మాస్క్ పెడతారు అప్పుడు ఏకుంటారు ఆక్సి ఆక్సిజన్ మాస్క్ పెడితే ఒక్కరు మాత్రమే దించుకుంటారు దానికి డబ్బులు కట్టి మరి ఇది చెట్టు పెడుతున్నాం కాబట్టి అది పెద్దలైన తర్వాత అందరికీ ఆక్సిజన్ ఇస్తారు ఫ్రీగా ఆక్సిజన్ దొరుకుతుంది డబ్బులు పెట్టకుండా మనకు ఆలస్యం దొరుకుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు ఎప్పుడు నాడుతారు మరి మొక్క ఈ నెలాకర లోపల మీరు నాటాలా ఈ నెలాకార అంటే సెప్టెంబర్ నెల సెప్టెంబర్ ముప్పై తారీఖు లోపల ఏ రోజు డేట్ చెప్తారో ఆ డేట్ నాడు ఎంత డేటు ఇరవై అంటే ఇంకో వారం రోజుల తర్వాత ఇరవై ఎనిమిదో తారీఖు నాడు అన్ని ఊర్లలో అందరూ కూడా చెట్లు పెట్టాలా ఇరవై ఎనిమిదవ తారీఖునాడు మనం డిసైడ్ చేసుకుందాం ఒకటే రోజు తొమ్మిది వేల మంది మొక్కలు నాటేసేది అదే కష్టమైన పని కానీ మొక్కలు నాటాలంటే ఒక నాలుగు పాయింట్స్ గుర్తుంచుకోవాలి నాలుగు పాయింట్స్ అంటే మొక్కను ఎక్కడ నాటాలా ప్లేస్ స్థలం మరి స్థలం లేదు అంటారు చాలా మంది మా ఇంటికాడ జాగ్రత్త సార్ జాగ్రత్త ఏం చేయాలి కులం కడ నాటాలి ఇంకా గుడి బడి స్కూల్ కాడ నాటండి మీ ఊర్లో స్కూల్ ఉంటుంది కదా స్కూల్ కడ నాటాలా లేకుంటే గుడి దగ్గర నాటండి బడి దగ్గర నాటండి అంగన్వాడీ సెంటర్ దగ్గర నాటండి ఎక్కడ ఒక చోట మొక్క మాత్రం నాటాల ఏదో ఒక రకమైన మొక్క ఫస్ట్ మనం స్థలం ఎంపిక చేసుకోవాలా రెండోది మొక్కను ఎంపిక చేసుకోవాలి మొక్కను ఎంపిక చేసుకోవాలి ఏ మొక్క నాటాల మరి ఏ మొక్క నాటాలా అన్న నెరడ లేకుంటే మామన మా మామిడి అలా జామన రాగి ఇష్టం కొబ్బరి ఇష్టం ఇది ఏది నాటాలనుకుంటే ఆ మొక్క నాటచ్చు ఆ మొక్కలు అనేది మీరు డిసైడ్ చేసుకోవాలి ఒకటో పాయింట్ ఏది స్థలం రెండో పాయింట్ మొక్క ఏ రకమైన మొక్క అనేది మూడోది మూడోది ఏంటిది నాటడానికి ఏం కావాల గుర్త చేయాలి ఆల్రెడీ డిసైడ్ అయిపోయినా గుంత తీయాల ఆ ఇతలకు దీని మన నసప్పులు పోతే ఇంత చిన్న గుంత తీసేరు మొక్కనేమో పెద్ద ఉంది చిన్న చిన్నది అంటే దానికి కావలసిన గుత్త తీయాల నాలుగోది ఇంకా రక్షించుకోవడానికి కంచె కావాలి కంచె కావాలా పెన్సిల్ కావాలా ఏది ఏది చేస్తారో మీరు పెన్సిల్ కూడా ఆ దానికి రెడీ పెట్టుకోవాలి సో ఈ నాలుగు రెడీగా ఉంటే మీరు మొక్కడ నాటడానికి రెడీ అన్నాడు మనం ఏ తారీఖు నాడు అనుకున్నాము ఇరవై ఎనిమిదో తారీఖు నాడు ఎవరు ఎవరు ఎక్కడ మొక్క నాడుతున్నారో ఆ మొక్క స్థలము డిసైడ్ చేసుకోండి అది మీ సీసీలని చెప్పండి మేము కూడా వస్తాము అవసరమైతే డిఆర్డిఓ గారిని కలెక్టర్ గారిని కూడా పిలుస్తాము పలానా హిందుర్తి మండల తొమ్మిది వేల మొక్కలు ఒకటే రోజు అన్ని ఊళ్ళో నాడుతున్నారు సార్ ఒక్కొక్కరు మహిళా సంఘంలో ఉన్న ప్రతి ఒక్క సభ్యురాలు ఒక మొక్క నాడుతున్నది తొమ్మిది వేల మొక్కలు నాడుతున్నారు ఈ రోజు ఇరవై ఎనిమిదో తారీఖున చెప్పి కలెక్టర్ కూడా తీసుకొస్తాం చేస్తారు కానీ చేయడానికి ఏమైనా ఇబ్బంది చెట్టు పెట్టి వదిలేసా ఎప్పుడు దాకా మూడు సంవత్సరాల దాకా సంరక్షించాలి ఏదో పెట్టినాము కోతులు తిన్నాయి లేకుంటే బట్టలు తిన్నాయి గొర్రెలు తిన్నాయి అంటే కుదరదు పెట్టినామంటే మనం ఎవరు ఇంకా అయిందా మన నవనీద చెప్పేది కదా తల్లి పేరు మీద మొక్క నాటాలనుకున్నాం తల్లి పేరు మీద నాటు తల్లి అట్లా వదిలేస్తావా తల్లి మన జాగ్రత్త నాణ్యత చెప్పింది కదా తల్లి పేరు మీద మొక్క నాటాలనుకున్నాం అనుకున్నాం తల్లి పేరు మీద నాటు తల్లి వెట్లే వదిలేస్తావా తల్లి మనం ఎంత జాగ్రత్తగా చూసి ఇంత పెద్ద వేసింది మరి తల్లి మన మొక్క కూడా మనం జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి ఇరవై ఎనిమిదవ తారీఖు అందరూ కూడా దానికి కావాల్సిన నాలుగు పాయింట్స్ ఎంట్రీ నాలుగేళ్ళు ఎంఎఫ్ఎస్ఎన్ ఛానల్కు లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి